Welcome to GGLNews.
GajuladinneProject గేట్లు ఏ క్షణమైనా ఎత్తివేత. హంద్రీ నది పరివాహక ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. తహసీల్దార్ రాజేశ్వరి, ప్రాజెక్ట్ డిఈ సుబ్బరాయుడు. కర్నూలు జిల్లాకు జీవననాడిగా ఉన్న గాజులదిన్నె ప్రాజెక్ట్ సంజీవయ్య సాగర్కు జలకళ సంతరించుకుంటుంది. భారీగా కురుస్తున్న వర్షాలతో ప్రాజెక్టు నిండా కుండలా కనిపిస్తుంది. 4.5 టీఎంసీ సామర్థ్యం కలిగిన గాజులదిన్నె ప్రాజెక్ట్ నందు 376.4 మీటర్ల నీరు ప్రాజెక్టులో వచ్చి చేరినట్టు ప్రాజెక్ట్ డిప్యూటీ ఇంజనీర్ సుబ్బరాయుడు తెలిపారు. 376.6 మీటర్లు మరో 2 ఇంచులు నీరు వచ్చి చేరితే ఏ క్షణమైన గాజులదిన్నె ప్రాజెక్ట్ గేట్లు ఎత్తివేతకు సిద్ధమవుతున్నట్లు అధికారులు తెలిపారు. కావున హంద్రీ నది పరివాహక ప్రాంతాల్లో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని Gonegandla మండల తహసీల్దార్ రాజేశ్వరి మీడియాతో తెలిపారు. తాజా అప్డేట్స్ కొరకు GGL NEWSను సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తూనే ఉండండి GGLNews.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా గాజులదిన్నె ప్రాజెక్ట్ మనకి FTL వచ్చేసి 377 అడుగులు ఉంది. అందులో దాదాపు 376.30 అడుగులకి ఆల్రెడీ వాటర్ వచ్చేసినాయి. ఇంకా కొంత ఒక అడుగు వాటర్ వచ్చేస్తే మన ప్రాజెక్ట్ నిండిపోయే ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి ముఖ్యంగా వేముగోడు, పుట్టపాశం, కైరవాడి, కుర్నూరు, లింగందిన్న గ్రామాల్లో ఉండే ప్రజలు ఈ గేట్లు ఎప్పుడైనా మనకి ఇంకా ఆ వాటర్ లెవెల్ ఫుల్కే వచ్చేస్తే గేట్లు ఎప్పుడైనా లిఫ్ట్ చేసే ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి మీ ఏదైనా పంటలు మీరు కోసుకొని ఉన్నా అవి జాగ్రత్తగా మీ ఇళ్ళకి చేర్చుకోవడం, ఈ టైంలో మీరు పొలాలకి వెళ్లకుండా ఉండడం లాంటి ప్రికాషన్స్ తీసుకోండి. అదేవిధంగా ఈ పైన వర్షం పడితే ఇక్కడ గంజిహల్లి, మల్లెలవాగు అక్కడ కూడా మనకి వాటర్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ఇప్పుడు 14వ తారీఖు దాకా మనకి వర్షం వచ్చే సూచనలు వాతావరణ శాఖ నుంచి ఉన్నాయి. కాబట్టి ఈ 4 రోజులు జాగ్రత్తగా ఉండి కొంచెం పొలాలకు వెళ్ళే పనులు వాయిదా వేసుకొని సురక్షితంగా ఉండాలని కోరుకుంటున్నాను. నేను తహసీల్దార్ Gonegandla. Thank you.
పేరు చెప్పండి.
Rajeshwari, tahsildar Gonegandla. GajuladinneProject మనకి గేట్లు లిఫ్ట్ చేస్తే హంద్రీ నదీ పరివాహక ప్రాంతంలో ఉండే గ్రామాల్లో ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని కోరుతున్నాము. Thank you.
నిల్వ సామర్థ్యం 4.5 TMC full capacity. దానికి గాను ప్రజెంట్ 3.54 TMC water వచ్చి ఉన్నది. ఇప్పుడు ఏ క్షణానైనా మనం 377.376.6కి నీళ్లు వదలాల్సి ఉన్నది. కావున మన నదీ పరివాహక ప్రాంతంలో ఎటువంటి రెవెన్యూ వాళ్ళని కూడా అలర్ట్ చేయవలసిందిగా మనం చేస్తున్నాము. ఎటు ఇబ్బంది లేకుండా అందరూ సహకరించాలని ప్రజలను కూడా కోరుతున్నాము.